ఎర్రజొన్న రైతులు నిలువునా మోసపోతున్నారు. ప్రతి ఏటా విత్తన వ్యాపారుల కుట్రలకు ఎర్రజొన్నకు మద్దతు ధర పడిపోతూ ఉంది. ఎర్రజొన్న సీజన్లో వ్యాపారులు సిండికేట్గా మారడం, రైతులను నిలువునా దోపిడీ చేయడం పరిపాటిగా మారిపోయింది. రైతులకు అండగా ఉండాల్సిన అధికారులను వ్యాపారుల వశం కావడంతో రైతులకు నష్టాలు తప్పటం లేదు. ఎర్రజొన్న పంటకు మద్దతు ధర లేక విలవిలలాడుతున్న రైతుల ఆవేదనపై Prime nine News ప్రత్యేక కథనం.
తెలంగాణలో పసుపు పంట తర్వాత ఎర్రజొన్న ఎక్కువగా పండించే ప్రాంతం నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ ప్రాంతం. దేశంలోని కర్ణాటకలో కొంత సాగైనప్పటికీ ఎక్కువ శాతం ఎర్రజొన్న ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ ప్రాంతాల్లో సాగవుతోంది. గతంలో జిల్లాలో నలభై వేల ఎకరాలు ఎర్రజొన్న పంట సాగయ్యింది. కానీ వ్యాపారుల సిండికేట్తో మద్దతు ధర లేక క్రమేణా ఎర్రజొన్న సాగు విస్తీర్ణం తగ్గింది. ఈసారి ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో ఎర్రజొన్న, పదివేల ఎకరాల్లో తెల్లజొన్న సాగవుతోంది. ఎకరానికి ఎర్రజొన్న ఇరవై రెండు క్వింటాలు వస్తుండగా ఎకరాకి ఇరవై ఎనిమిది క్వింటాలు తెల్లజొన్న పంట దిగుబడి వస్తోంది. అయితే వ్యాపారులు రైతులతో చేసుకుంటున్న బైబ్యాక్ ఒప్పందం ఉల్లంఘించి తక్కువ ధరకు కొనుగోలు చేస్తామని చెప్పడంతో రైతులు నష్టాల పాలవుతున్నారు.
ఎర్రజొన్నలు నాలుగు వేల రెండు వందలకు కొన్నారు. ఈసారి ఈ దళారులంతా సిండికేట్ అయ్యి మూడు వేల నాలుగు వందల నుంచి ఐదు వందల ధర ఇస్తున్నారు. ఇది మాకు గిట్టుబాటు కాక రైతులు చాలా మోసపోతున్నారు. ఈ Congress ప్రభుత్వం క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇచ్చి ఈ రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి.
జిల్లాలో పండించిన ఎర్రజొన్న విత్తనాలను దేశంలోని పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలతో పాటు పాకిస్తాన్ దేశానికి కూడా గతంలో సరఫరా అయ్యేది. దేశంలో ఎక్కువగా పౌల్ట్రీ ఫారం పశుగ్రాసానికి వాడుతున్నారు. ఈసారి ఎర్రజొన్న పంట తక్కువ విస్తీర్ణంలో పండించారు రైతులు. అయితే గత నెల రోజుల నుండి ఎర్రజొన్న పంట మార్కెట్లోకొస్తోంది. దీంతో కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. తొలుత క్వింటాకు నాలుగు వేలు పలికిన ధర కొద్ది రోజుల్లోనే రెండు వందల రూపాయలు తగ్గింది. ప్రస్తుతం ఎర్రజొన్న పంట అమ్మకాలు జోరందుకున్నాయి. అయితే ఢిల్లీలో ఎర్రజొన్న పంట ధర తగ్గిందని వ్యాపారులు చెప్తున్నారు. ఢిల్లీలో ఎర్రజొన్న విత్తనాలకు క్వింటాకు మూడు వేలు మాత్రమే పలుకుతోందని, మేము ఏమీ చేయలేమని ధర తగ్గించి వ్యాపారులంతా సిండికేట్గా మారారు.
ఇప్పుడు మూడు వేల నర మూడు వేల ఆరు వందలు ఇట్లనే అంటున్నది. రైతులకు ఇబ్బంది అయిపోతున్నది. ధర తగ్గ వేసిండ్రు వాళ్ళందరూ ఒకటే సిండికేట్ అయ్యి మాకు ఆదుకోవాలా క్వింటల్కి ఐదు వందల చొప్పున బోనస్ ఇవ్వాలి. మరి తుట్టిపోతున్నాము మూడు వేల ఐదు వందలు ఆరు వందలు అంటే ఇంతకుముందు నాలుగు వేల మూడు వందలు నాలుగు వందలు పోయినాయి లాస్ట్. ఇప్పుడు మొత్తం మూడు వేల ఐదు వందలు నాలుగు వందలు అంటున్నారు, ఐదు వందలు అంటున్నారు. జర దయచేసి జర ప్రభుత్వం ఆదుకోవాలి మాకు రైతుకు. ఎర్రజొన్నలు పండిస్తాం మేము.
అయితే ఎర్రజొన్న వ్యాపారులు రైతులతో పంట వేయకముందు బైబ్యాక్ ఒప్పందం చేసుకుంటారు. తీరా పంట చేతికొచ్చిన తరువాత ధర లేదంటూ తాము చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘిస్తారు. మొదటిగా రైతులతో చేసుకున్న ఒప్పందం ప్రకారం చెల్లించాల్సిన మద్దతు ధరను భిన్నంగా తగ్గింది, ఎర్రజొన్నను కొనుగోలు చేస్తామని అంటారు. చివరికి రైతులు ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో పంటను తక్కువ ధరకు అమ్మేస్తారు. దీంతో ప్రతి ఏడు కోట్లల్లో వ్యాపారులు కూడగట్టుకుంటున్నారు. అయితే ఎర్రజొన్నతో పాటు తెల్లజొన్న పంటలకు మద్దతు ధర లేక రైతులు ఆవేదన చెందుతున్నారు. గత ఏడాది ఎర్రజొన్న క్వింటాకు నాలుగు వేల రెండు వందల ధర పలికింది. అంతే ధరతో వ్యాపారులు కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ వ్యాపారులతో జరిగిన సమావేశంలో ఆదేశాలిచ్చారు కూడా. అయినా బైబ్యాక్ ఒప్పందం ఉల్లంఘిస్తూ క్వింటా ఎర్రజొన్నకు మూడు వేల తొమ్మిది వందల నుండి మూడు వేల నాలుగు వందల వరకు ప్రస్తుత వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు.